శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ బాలా త్రిపుర సుందరి మహామాలా మంత్రం. ఇంతకుముందు మాలా మంత్రాన్ని వేశా, ఇది మహామాలా మంత్రం. ఏంటో చూద్దాం దీని యొక్క గొప్పతనం. ప్రార్థన. శ్రీ నమో బ్రహ్మ విద్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. హ్రీం సర్వోపప్లవరహిత ప్రజ్ఞానగణ ప్రత్యగర్థో బ్రహ్మాహమస్మి సోహమస్మి బ్రహ్మైవాహమస్మి. వందే గురుపదద్వంద్వ మవాజ్ఞానసగోచరం రక్తశుక్లప్రభా మిశ్ర మతర్క్యం త్రైపురం మహః. అప్రమేయ మహావిద్యా శేఖరాంచితమస్తకాం రక్తాం చతుర్భుజాం వందే శ్రీ విద్యా గురుపాదుకాం. గృణతే తత్వమాత్మీయ మాత్మీకృత జగత్రయం ఉపాయోపేయ రూపాయ శివాయ గురవే నమః. శ్రీ కళ్యాణగుణాకరం నిఖిల వేదాంతార్థ సద్బోధకం గ్రాహ్య అగ్రాహ్య వివేకబోధ నిపుణం మధ్యాహ్న భానూపమం దీక్షాసిద్ధిరహస్యబోధక గురుం తత్పూర్వయుగ్మం స్మరామి. ఆద్యంతో విమలార్చనే జపవిధౌ వాక్సిద్ధయే బుద్ధయే. ఇప్పుడు సంకల్పం. శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమాన చంద్రమానేన నామ సంవత్సర ఆయన మాస పక్ష వాసరాధిష్ఠిత తిథివశాతు తిథి నిత్యాయాం ఏవమధిష్ఠితాయాం శుభదివసి. సంకల్పం ఎట్లాగో చెప్పటం వచ్చు కాబట్టి సో అది చెప్పేసుకోండి పంచాంగం తీసుకున్న విధంగా. ఓకే. మమ గోత్రోద్భవస్య నామధేయస్య మమాత్మనః జన్మ జన్మాంతరోపార్జిత కాయిక వాచిక మానసిక సాంసర్గిక చతుర్విధ పాతక మహాపాతకోపవాతక దురితక్షయద్వార ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమాత్మన సకల సిద్ధ్య కదంబ స్ఫుట మృదు మధుర రసభావ భాసుర వాగ్జాల అనవద్య గద్య పద్య రచనా చాతుర్య వివిధ తర్క విగాహిత సమస్త శాస్త్రసాగర గరీయ ప్రతిభ దూర దృష్టి దూర శ్రవణ సమాగతానాగత వర్తమాన విజ్ఞానద్వారా లోకే వా సభాయాం సర్వత్ర ధన యశో విజయ ప్రాప్త్యర్థం మమాత్మన సకల కుటుంబస్య శ్రీ బాలా త్రిపుర సుందరీ ప్రసాద ప్రతిబంధకీభూత దురితక్షయ ద్వారా శ్రీ బాలా త్రిపుర సుందరీ ప్రసన్నతా ప్రాప్తిపూర్వక శ్రీ బాలా త్రిపుర సుందరీ ప్రీతయే శ్రీ బాలా త్రిపుర సుందరీ పరదేవతాయాః విశేషానుగ్రహ సిద్ధ్యర్థం పంచోపచార సహిత శ్రీ బాలా త్రిపుర సుందరి మహామాలామంత్రం పారాయణం కరిష్యే. ఇంతకుముందు మాలామంత్రం వేసాం కదా, అదే స్లైడ్ ఇక్కడ వాడుకున్నాను, మళ్ళీ టైపింగ్ ఎందుకు లేని మహామాలా మంత్రం అని చెప్పి దాన్ని కలుపుకోండి. ధ్యానం. రక్తాంబరం చంద్రకళావతంసాం సముద్రదాదిత్యరివాం త్రినేత్రాం విద్యాక్షమాలా అభయదామహస్తాం ధ్యాయామి బాలా మరుణాంభుజస్తాం. విద్యాక్షమాలా సుకపాలముద్రాం రాజత్కరాం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగీం బాలాం స్మరేత్ వాంగ్మయసిద్ధిహేతోః. భజేత్ కల్పవృక్షాత ఉద్దీప్తరత్నాసనే సన్నిషన్నాం మధాఘూర్ణితాంగీం కరైర్బీజపూరం కపాలేషు చాపం సపాశాంకుశం రక్తవర్ణం దదానాం. వ్యాఖ్యానముద్రా అమృతకుంభవిద్యా మక్షస్రజం సందతింకరాగ్రైః చిద్రూపిణీం శారదచంద్రకాంతిం బాలాం స్మరేన్మౌక్తికభూషితాంగీం. పంచపూజ ఇలా చెప్పి పూజన్నా చెయ్యొచ్చు. ఆ యొక్క ఏవైతే ద్రవ్యాలు చెప్పారో చూపిస్తూ, లేదా అరివేణంలో పల్లెలో నీళ్ళని వదిలేయచ్చు, ఎలాగైనా పర్వాలా. లం పృథ్వీతత్వాతు గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాతు పుష్పం పరికల్పయామి. యం వాయుతత్వాతు ధూపం పరికల్పయామి. రం తేజసతత్వాతు దీపం పరికల్పయామి. వం అమృతతత్వాతు అమృత నైవేద్యం పరికల్పయామి. సం సర్వతత్వాతు సర్వోపచారాన్ పరికల్పయామి.
శ్రీ బాలా త్రిపుర సుందరి మహామాలా మంత్రం చాలా చక్కగా చూడండి, అక్షరాలు కూడా తప్పులు లేకుండా చదవండి. ఓం ఐం వం వేం వషట్ వౌషట్ స్రౌషట్ ఆం హ్రీం క్రోం ఐం క్లీం సౌః ఆం ఐం హ్రీం క్లీం క్రోం సౌః ఆం హ్రీం క్రోం ఐం క్లీం సౌః ఐం క్లీం సౌః శ్రీం హంసః నమో భగవతి బాలా పరమేశ్వరి ఐం హ్రీం శ్రీం హస్కుఫ్రేం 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 హసౌం హసౌం హసౌం. అది ఒకసారే చెప్పాలి, కాకపోతే అర్థం కావటానికి 3-3 సార్లు చొప్పున చెప్పాను. సహక్షమలవరయ ఈం హసక్షమలవరయ ఓం శ్రీ గురు పరమగురు పరమేష్టి గురు పరాపర గురు స్వరూపే ఐం క్లీం సౌః సకల జగదుత్పత్తి మాతృకే అకారాది క్షకారాంత మాతృకా వర్ణస్వరూపిణి ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్త్యాత్మికే ఐం క్లీం సౌః బీజత్రయాత్మికే బిందుత్రయాత్మికే త్రికూటాత్మికే త్రిగుణాత్మికే త్రికంఠాత్మికే త్రిచక్రాత్మికే త్రిశక్త్యాత్మికే త్రికోణాత్మికే త్రక్షరే త్రిపురే ఐం క్లీం సౌః పంచభూతాత్మికే పంచకృత్యపరాయణే సృష్టిస్థితి సంహార తిరోధానానుగ్రహకారికే పంచభూతాత్మికే పంచప్రేతమంచాధిశాయిని ఐం క్లీం సౌః అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోక భువనైక వీరమాత్రే సముద్యదాదిత్య సహస్రాభే సోమసూర్యాగ్నిలోచనత్రయరాజితే చంద్రకళావతంసే రక్తాంబరధారిణి పుస్తుకాక్ష మాలావరాభయకర విభూషితే కనకవజ్రవైడూర్య ముక్తాలంకారభూషితే ఐం ఐం సౌః క్లీం క్లీం ఐం సౌః సౌః క్లీం నవాక్షరాత్మికే నవకోణపురావాసే నవవర్ష వయోవిశిష్టాంగి బాలా త్రిపురే బ్రాహ్మ్యాధ్యష్టమాతృకా పరిసేవితే అణిమాధ్యష్టైశ్వర్యప్రదే బాలాంబికే. ఏ హ్యగచ్చాచ్చ మమ శరీరే ప్రవేశయ ప్రవేశయ మమ సకలకార్యాణి సాధయ సాధయ దుర్గతిం మోచయ మోచయ శ్రియం ప్రాపయ ప్రాపయ. ఆం ఐం హ్రీం క్లీం క్రోం సౌః ఆం హ్రీం క్రోం ఐం క్లీం సౌః ఐం క్లీం సౌః నమో బాలావాగీశ్వరి ఐం ఐం కర్పూరధవళాకారప్రభే ఐం ఐం వజ్రమౌక్తికముక్తాలంకారభూషితే ఐం ఐం ముక్తాక్షమాలాపుస్తకవరాభయకరవిభూషితే ఐం ఐం శుభ్రాంబరధారిణి ఓం హ్రీం హస్రైం హ్రీం ఓం ఐం ధీం క్లీం సౌః మహాసరస్వత్యాత్మికే ఐం ఐం మహాసారస్వతప్రదే ఐం ఐం వేద వేదాంగ న్యాయ మీమాంసా పురాణధర్మశాస్త్రాత్మికే మమ నిఖిల భాషాసు అనవద్య గద్య పద్య రచనా చాతుర్యం దాపయ దాపయ.
వివిధ తర్క విగాహిత సమస్త శాస్త్ర సాగర గరీయ ప్రతిభాం ప్రాపయ ప్రాపయాం. ఐం ఐం వద వద వాగ్వాదిని ఐం ఐం గంగాతరంగ కల్లోల వాక్పటుత్వప్రదే మమ సకల భాషాసు మృదు మధుర రసభావ భాసుర వాగ్జాలం దేహి దేహి. ఆం ఐం హ్రీం క్లీం క్రోం సౌః ఆం హ్రీం క్రోం ఐం క్లీం సౌః. నమో భగవతి బాలాకామేశ్వరి ఇచ్ఛాకామఫలప్రదే క్లీం క్లీం బంధూకకుసుమాకార కాంతిభూషణభూషితే క్లీం క్లీం రక్తాలంకారభూషితే క్లీం క్లీం రక్తగంధానులేపనే క్లీం క్లీం రక్తమాల్యాంబరధారిణి క్లీం క్లీం ఇక్షుకోదండపుష్పేషు పాశాంకుశ కరవిభూషితే క్లీం క్లీం సర్వసత్వవశంకరీ క్లీం క్లీం సర్వలోకాకర్షిణి క్లీం క్లీం సకలకామప్రపూరిణి క్లీం క్లీం అసాధ్యసాధిని మమ దృష్టాదృష్టానాం సర్వేషాం స్త్రీపురుషాణాం జనానాం గతి మతి హృదయ చిత్తాదిక మాకర్షయాకర్షయ వశమానయ వశమానయ సమ్మోహయ సమ్మోహయ. ఆం ఐం హ్రీం క్లీం క్రోం సౌః. ఆం హ్రీం క్రోం ఐం క్లీం సౌః సౌః సౌః. నమో బాలా సౌభాగేశ్వరీ సౌభాగ్యేశ్వరీ సౌః సౌః. నమో హేమ ప్రభాభాసమానే సౌః సౌః విద్యున్నిక్కర సమప్రభే సౌః సౌః స్ఫురచ్చంద్రకళాపూర్ణే కలశ వరదాభయజ్ఞానముద్రాకర విభూషితే సౌః సౌః సర్వత్పీయూషధారావివర్షిణి మహాసౌందర్య సుభగే సౌః సౌః సర్వమృత్యు వినాశిని.
సౌః సౌః సర్వశత్రు సంక్షోభిణి మమ శత్రుభిః కృతమాన క్రియమాణ కరిష్యమాణ నిఖిల మంత్ర యంత్ర తంత్ర ప్రయోగాన్ ఉచ్చాటయోచ్చాటయ వివిధ ప్రయోగాన్నాశయ నాశయ సౌః సౌః సర్వశత్రుభయంకరీ మమ శత్రూణాం వాక్చిత్త చక్షుర్జిహ్వ గల గళ గళచేష్టాధికాన్ స్తంభయ స్తంభయ. ఆం ఐం హ్రీం క్లీం క్రోం సౌః ఆం హ్రీం క్రోం ఐం క్లీం సౌః నమో బాలా త్రిపుర సుందరి. ఐం క్లీం సౌః సర్వోపద్రవనాశిని రాజచోర సర్ప సింహ వృశ్చిక వ్యాఘ్రాగ్ని జల విషాదిభ్యోత్పన్నాన్ సర్వోపద్రవాన్ నాశయ నాశయ. ఐం క్లీం సౌః సర్వవ్యాధి వినాశిని సర్వరోగాన్నాశయ నాశయ ఆరోగ్యం దాపయ దాపయ. ఐం క్లీం సౌః మహాసామ్రాజ్యదాయిని. ఐం క్లీం సౌః సర్వసంపత్ప్రపూరిణి సర్వసౌభాగ్యప్రదే మహాసంపత్ప్రదే మమ సకలైశ్వర్యం దాపయ దాపయ. జయే విజయే జితే అపరాజితే సకలలోకజయప్రదే మమ సర్వత్ర సర్వదా ధన యశో విజయాదికం దేహి దేహి సకుటుంబం సపరివారం మాం రక్ష రక్ష. ఆం ఐం హ్రీం క్లీం క్రోం సౌః ఆం హ్రీం క్రోం ఐం క్లీం సౌః సకల జగన్నుతాయై శ్రీ బాలా త్రిపుర సుందర్యై హ్రీం హుం ఫట్ స్వాహ. అనేన శ్రీ బాలామంత్రపాఠేన భగవతి శ్రీ బాలాంబికా ప్రీయతాం. అపరాధ క్షమాపణ స్తోత్రం. బాలా త్రిపుర సుందరే మహాదేవి మహాదేవమరప్రియే మంగళం మే ప్రయచ్చాసు మనసా త్వాం నమామ్యహం. మంగళం శ్రీ మహాదేవి మంగళం పరమేశ్వరే మంగళం జగతాం మాతర్మంగళం సర్వమంగళే. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజా విధిం న జానామి తం గతిః పరమేశ్వరీ.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరాత్పరే యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు తే. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ క్షంతుమర్హసి తద్దేవి యచ్చమే స్ఖలితం మనః. అజ్ఞానాద్విస్మృతేర్భ్రాంత్యా యన్యోనమధికం కృతం తత్సర్వం క్షమ్యతాం దేవి ప్రసీద పరమేశ్వరి. అపరాధశతం కృత్వా జగదంబేతి చోచ్చరేత్ యాం గతిం సమవాప్నోతి నతాం బ్రహ్మాదయస్సురాః. అపరాధసహస్రాణి క్రియంతే హర్నిశం మయా పుత్రోహయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి. సర్వరూపమయీ దేవి సర్వం దేవీమయం జగత్ అతోహం విశ్వరూపాం త్వాం నమామి పరమేశ్వరి. సాపరాధోస్మి శరణం ప్రాప్తస్త్వాం జగదంబికే. ఇదానీమనుకంప్యోహం యథేచ్ఛసి తథా కురు. కామేశ్వరి జగన్మాత సచ్చిదానంద విగ్రహే పారాయణం గృహాణ దేవేశి ప్రసీద పరమేశ్వరి ఇత్యపరాధస్తవం పఠిత్వా. అర్థము లేని చదువు వ్యర్థం, గురువు లేని విద్య గుడ్డిది. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శుభం భవతు.